తెరుచుకుంటా అంటే ఒక తావు ఉంటుంది.
అయ్య, నీళ్ళు ఆడు కొట్టుకుపోని అండ్రా.
నీళ్ళు కొట్టకపోయాక గేటు అంటే వాన పడి ఇల్లంతా నిండిపోయింది, గేటు ఒక్కలు కొడితే నీళ్ళు వెళ్ళిపోతాయి ఈయన.
అంతే.
ఆహా, కదా ఎట్లా
ఏంపా ఏమెట్లా అని
అది ఎట్లా అంటే గేటు ఒక్కలు కొట్టింది.
రాయి తీసుకుని ఒకరు కొట్టేస్తే.
అవంతా నీకు తెలియదులే.
రాగిపిండి పాపా, నీవు మామూలుగా ఏం చేస్తుంటావండి?
బాబు మేము పాటలు పాడి అయ్యయ్యే పంత పాటలు పాడి నాట్యంలు ఆడుతుంటామండి.
చాన్నాళ్ళు అయ్యి కదా అట్లా
ఈ అప్పకి బుల్లేసిందేమో నిద్ర.
పాటలు పాడి నాట్యం చేస్తుంటారు.
అవును బాబు.
ఒక పాట పాడి నాట్యం చేసావనుకో,
కాసు ఎంత తీసుకుంటామని అడుగు.
కాసులు ఎంత తీసుకుంటావు?
ఎంత లేదండి, ఒక 2316 ఇస్తారండి.
2000
116 ఇస్తారండి.
ఒక పాటకా? ఓసి నీ పాసు సుమారుగా ఖర్చేనే.
నీవే పో.
ఈ రెయ్యి ఎంత చేస్తే?
10,000 ఇస్తారండి.
ఒక రెయ్యికి 10,000.
ఒక రేయికి 10,000.
కరెంటు పోతే అన్న తగ్గించుకుంటావా?
ఏంలే, ఫ్రీనే.
కరెంటు పోతే ఫ్రీనేనా?
యాడ్ చేసేది వచ్చేది నా బట్టకి నీది చూపించేది ఫ్రీ.
కరెంటు పోతే ఫ్రీనా? నువ్వు కటౌట్లు బెరికైపోయినా.
అయ్యా అయ్యా గుమ్నాన్రా, డ్రామా ఆడాల మనము.
ఫ్రీ అంటివే?
ఫ్రీ అంటే అట్లా కాదు, డ్యాన్సులు వేసేదండి.
సరే, ఒక పాట పాడి నాట్యం చేయి పాప, డబ్బులు కట్ల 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 కట్ల
అలాగేనండి
పై జోగులు అని చెప్పినప్పుడే నేను
డబ్బులు సంపాదిస్తామా?
అలాగేనండి అలాగండి. అయ్యయ్యో ఆహా
అంట.
ఆహా. వన కాదు వాన కాదు వరద రాజా, పులవాన కురియాలి వరద రాజా, ఓహోయ్ వరద రాజా. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండా నీకు నేనై ఉండాలంటూ, కోనలోన తిరిగే వేళ అండదండా నీకు నేనై ఉండాలంటూ, కోకిలమ్మ పాట సందడిచ్చు నా గుండె జల్లు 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 మనగా వన కాదు వాన కాదు.
బాలరాణి ఎవరో అంటూ నగరు నేలే బాలరాజు చూడరాదా. బాలరాజు ఎవరో అంటూ నగరు నేలే బాలరాణి చూడరాదా. వాని చూసి నా గుండె జల్లు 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 మనగా, వన కాదు వాన కాదు వరద రాజా, పులువాన కురియాలి వరద రాజా, ఓహోయ్ వరద రాజా. బాబు
మరదల పిల్ల మరదల పిల్ల అత్త కూతురా మేనత్త కూతురా, మరదల పిల్ల మరదల పిల్ల అత్త కూతురా మేనత్త కూతురా. ఏ ముద్దుగున్నావే భలే ముద్దొస్తున్నావే. ఏయ్ దొండ పండు పెదవిని చూడు, కందిరీగా నడుమును చూడు, నడుమును చూడరా పిల్ల నాట్యం చూడరా, ఊరి నడుమును చూడరా పిల్ల నాట్యము చూడరా. ఏయ్ మరదల పిల్ల మరదల పిల్ల అత్త కూతురా మేనత్త కూతురా.
ఇవ్వండి, డబ్బు లేదండి,
డబ్బులేం డబ్బులా?
నాట్యం ఆడుతుంది కదండి, డబ్బులు ఇవ్వండి.
పాట పాడి నాట్యం కూడా అయిపోయినా. అవునే ముసలమ్మ, అయిపోయినా డ్యాన్సా? నువ్వు పాడింది జొల్ల ఆడింది జొల్ల. నేను ఎవరన్నా నా ముందర ఆడితేనే డబ్బులు ఇస్తా. నువ్వేనా ఇంకెవరన్నా ఉండరా?
మా అక్క ఉందండి.
మీ అక్కగానుందా? ఓ నువ్వే ఇట్లుండావంటే ఇంక మీ అక్క
మా అక్కే ఈ ఊర్లకంతా ఎడ్డు
హెడ్ ఆఫీస్ అదేనా?
ఆఫీస్ అదండి.
సరే మీ అక్కను కానీ పిలిపించు.
అలాగేండి అక్క.
బాయిలో బంగ్. ఓ ఇది ఎంత జంపు ఉందిరా నాయనా, ఒకటి మించి ఒకటి ఉండా ఈ పొద్దు.
నా స్వామిరంగా కుకునూరు నేను కదిలేడు.
నేను ఏడ ఏ
కందూరి కమసాలన్నా కమ్మాలిస్తా మెరుగోలండా.
కందుకూరి కమాసలన్నా కమ్మాలిస్తా మీరు పెట్టు పెట్టు పెట్టు.
ఆ కమ్మాలిస్తా, ఆ కమ్మాలిస్తా. అదమామలగా నాకుందారా ఓ కమసాలన్నా సుగుణాలో చిన్నాను.
ఏ అత్త మామలు కానకుంటారా అత్త చిన్నలు పెడతారా. ఇదంత జంపుంది రామంజన్న, ఒకదాన్ని మించి ఒకటి పట్టుకొచ్చినవే, ఏం చేసేది రామా? అబ్బా
ఏం బాబు?
ఇందింక చెప్పినే వాళ్ళక్క నువ్వేనా?
అవును.
రెండు టమాటా క్రేట్లు ఎత్తకండి నువ్వు, నాకు అందదు.
ఎట్లా అట్లా అడ్జస్ట్ చెయ్యి.
ఎట్లా అడ్జస్ట్ చేసేది? ఇట్లా నిక్కినా కూడా రెండు క్రేట్లు వేసుకుంటే గనా. అబ్బా ఉయ్యో, నీకెంత దప్పముండాయమ్మా.
ఏంటివే?
ఇవి ఇవి ఇవి
సొమ్ములు, కంటారం, చంద్రహారం.
సొమ్ములు సొత్తులు బొట్టు.
అవును.
ముగ్గురు మొగుళ్ళేమే
ఎవరికే?
అవి మూడు ఎలాడు వేసుకుంటే
గిన్నెబట్టు, తాలిబట్టు, లక్ష్మీకాసు.
లక్ష్మీ కాసు మూడు. మీ పాపని పిల్ల
చెల్లెలా
ఏమి చెత్తరా? ఓహో నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన గనుడు అక్క ఎవరే ఎతగాడు చిక్కి నీ మనసును దోచాడు. ఓహో నా పరిస్థితి ఎట్లుందంటే ద్వాపరమంతా సవతుల సంత జ్ఞాపకముందా గోపాల, కలియుగమంతా ఇద్దరి ముందు శిలవయ్యావే శ్రీలోలా, కాపురాన ఆపదలను వీడిన సౌరి ఏది నాకు చూపవా ఒకదారి, నారి నారి అయ్యయ్యో నడుమ మురారి, నారి నారి నడుమ మురారి. స్వామి దేవుడా, ఇరువురు బామల కౌగిలిలో స్వామి పడి నీవు నలిగితివా, ఇరువురు భామల దోపిడిలో స్వామి నడువున పడి నీవులలుగుతున్నావా? వలపుల వానల జల్లులలో స్వామి వరదలు కనవా గోవిందా, ఆ, గోవిందా, ఆ, గోవిందా. ఇంటిలోన పోరంటే ఇంతింత కాదయ అన్నాడు ఆయోగి వేమనా. నా తరమా బహుతారకమైన అన్నాడు వెంకన్న గోపన్న. రఘునాథ మామ ఇడుమురుంటాడు, రఘునాథ మామ ఇరుమురు. ఇంతులిద్దరైనప్పుడు ఇంతే గతిలే, సవతుల సంగ్రామంలో పతులను వెతకలిగే. బాబా,
ఏమో నాకు నిగడిపోయండి ఇది.
దగ్గరికి పోయి ఏం కాదు, ఇట్లా ఇట్లను బాగా అయిపోయినా.
బాగా అయిపోయండి.
ఎట్లుందంటే నా పరిస్థితి, కిట్టమ్మ లీల ఎంకమ్మ గోల ఇద్దరు పడ్డారు నా బాధ.
ఎట్లా?
ఏయ్, కిట్టమ్మ లీల ఎంకమ్మ గోల.